సీనియర్ నటి దేవయాని అంటే చాలా మందికి గుర్తుకు రాకపోవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ సుస్వాగతం హీరోయిన్ అంటే టక్కున గుర్తుకు వస్తుంది. సుమారు పాతికేళ్ల క్రితం రిలీజ్ అయిన ఈ సినిమా యూత్ని తెగ ఆకట్టుకుంది. ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు ఓ రేంజ్లో క్రేజ్ని తెచ్చిపెట్టింది ఈ క్లాసిక్ లవ్ స్టోరీ. అలాగే హీరోయిన్గా దేవయానికి బోలెడు పాపులారిటీని తెచ్చిపెట్టింది. ఇందులో సంధ్య అనే మిడిల్ క్లాస్ అమ్మాయి పాత్రలో అద్భుతంగా నటించింది దేవయాని. ఓవైపు తండ్రి ప్రకాష్ రాజ్కు భయపడే కూతురిగా, మరోవైపు ఇష్టం లేకున్నా పవన్ కళ్యాణ్ను దూరం పెట్టి నరకం అనుభవించే అమ్మాయిగా దేవయాని నటనకు ప్రశంసలు అందుకుంది. ఈమెకి తొలి తెలుగు సినిమా ఇదే కావడం గమనార్హం. సుస్వాగతం తర్వాత శ్రీకాంత్తో మాణిక్యం, జగపతి బాబుతో శ్రీమతి వెళ్ళొస్తా తదితర తెలుగు సినిమాల్లో హీరోయిన్గా నటించింది. కోలీవుడ్లోనూ అజిత్ కుమార్, శరత్ కుమార్ వంటి స్టార్ హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకుంది. అయితే హీరోయిన్గా మాత్రం కంటిన్యూగా సినిమాలు చేయలేకపోయింది ఈ భామ. చెన్నకేశవరెడ్డి సినిమాలో బాలకృష్ణ చెల్లెలిగా నటించిన దేవయాని నాని సినిమాలో మహేష్ బాబుకు అమ్మగా, జనతా గ్యారేజ్లో మోహన్ లాల్కు భార్యగా, అరవింద సమేతలో జూనియర్ ఎన్టీఆర్కి తల్లిలా, లవ్ స్టోరీ సినిమాలో సాయి పల్లవికి తల్లిలాగా చాలా తెలుగు సినిమాల్లో నటించి మెప్పించారు. సినిమాల సంగతి పక్కన పెడితే తమిళ ఇండస్ట్రీకి చెందిన డైరెక్టర్ రాజ్ కుమారన్ను ప్రేమ వివాహం చేసుకుంది దేవయాని. రెండు వేల ఒకటిలో వీరి వివాహం జరిగింది. వీరి దాంపత్య బంధానికి ప్రతీకగా ఇనయ, ప్రియాంక అని ఇద్దరు కూతుర్లు ఉన్నారు. సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా ఉండే దేవయాని అప్పుడప్పుడు తన కూతురు ఫోటోలను అందులో షేర్ చేసుకుంటుంది. వీటిని చూసి అమ్మ అందమే పిల్లలకి వచ్చింది, చాలా క్యూట్గా ఉన్నారు అంటూ క్రేజీ కామెంట్స్ పెడుతూ ఉంటారు నెటిజన్స్. ప్రస్తుతం దేవయాని జయం రవి హీరోగా నటిస్తున్న జేనీ సినిమాలో కీలక పాత్ర పోషిస్తుంది. అలాగే ఓ స్కూల్లోనూ టీచర్గా పనిచేస్తుంది దేవయాని. సీనియర్ నటి దేవయాని అంటే చాలా మందికి గుర్తుకు రాకపోవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ సుస్వాగతం హీరోయిన్ అంటే టక్కున గుర్తుకు వస్తుంది. సుమారు పాతికేళ్ల క్రితం రిలీజ్ అయిన ఈ సినిమా యూత్ని తెగ ఆకట్టుకుంది. ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు ఓ రేంజ్లో క్రేజ్ని తెచ్చిపెట్టింది ఈ క్లాసిక్ లవ్ స్టోరీ. అలాగే హీరోయిన్గా దేవయానికి బోలెడు పాపులారిటీని తెచ్చిపెట్టింది. ఇందులో సంధ్య అనే మిడిల్ క్లాస్ అమ్మాయి పాత్రలో అద్భుతంగా నటించింది దేవయాని. ఓవైపు తండ్రి ప్రకాష్ రాజ్కు భయపడే కూతురిగా, మరోవైపు ఇష్టం లేకున్నా పవన్ కళ్యాణ్ను దూరం పెట్టి నరకం అనుభవించే అమ్మాయిగా దేవయాని నటనకు ప్రశంసలు అందుకుంది. ఈమెకి తొలి తెలుగు సినిమా ఇదే కావడం గమనార్హం. సుస్వాగతం తర్వాత శ్రీకాంత్తో మాణిక్యం, జగపతి బాబుతో శ్రీమతి వెళ్ళొస్తా తదితర తెలుగు సినిమాల్లో హీరోయిన్గా నటించింది. కోలీవుడ్లోనూ అజిత్ కుమార్, శరత్ కుమార్ వంటి స్టార్ హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకుంది. అయితే హీరోయిన్గా మాత్రం కంటిన్యూగా సినిమాలు చేయలేకపోయింది ఈ భామ.
చెన్నకేశవరెడ్డి సినిమాలో బాలకృష్ణ చెల్లెలిగా నటించిన దేవయాని నాని సినిమాలో మహేష్ బాబుకు అమ్మగా, జనతా గ్యారేజ్లో మోహన్ లాల్కు భార్యగా, అరవింద సమేతలో జూనియర్ ఎన్టీఆర్కి తల్లిలా, లవ్ స్టోరీ సినిమాలో సాయి పల్లవికి తల్లిలాగా చాలా తెలుగు సినిమాల్లో నటించి మెప్పించారు. సినిమాల సంగతి పక్కన పెడితే తమిళ ఇండస్ట్రీకి చెందిన డైరెక్టర్ రాజ్ కుమారన్ను ప్రేమ వివాహం చేసుకుంది దేవయాని. రెండు వేల ఒకటిలో వీరి వివాహం జరిగింది. వీరి దాంపత్య బంధానికి ప్రతీకగా ఇనయ, ప్రియాంక అని ఇద్దరు కూతుర్లు ఉన్నారు. సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా ఉండే దేవయాని అప్పుడప్పుడు తన కూతురు ఫోటోలను అందులో షేర్ చేసుకుంటుంది. వీటిని చూసి అమ్మ అందమే పిల్లలకి వచ్చింది, చాలా క్యూట్గా ఉన్నారు అంటూ క్రేజీ కామెంట్స్ పెడుతూ ఉంటారు నెటిజన్స్. ప్రస్తుతం దేవయాని జయం రవి హీరోగా నటిస్తున్న జేనీ సినిమాలో కీలక పాత్ర పోషిస్తుంది. అలాగే ఓ స్కూల్లోనూ టీచర్గా పనిచేస్తుంది దేవయాని.